మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. అందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. జీవితం అనేటువంటి ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. కొన్ని రోజులు కష్టాలు, మరికొన్ని రోజులు సుఖాలు, మరికొన్ని రోజులు రెండు ఉంటాయి. జీవితం అంటే అంతే కదా, ఎండమావు లాంటిది. ఈరోజు బాగున్నాం కదా అని సంతోషించే లోపే ఏదో ఒక రూపంలో కష్టం అంటూ వస్తూ ఉంటుంది. అయ్యో కష్టపడుతున్నాము అని బాధపడే లోపలే సంతోషం అంటూ వస్తూ ఉంటుంది. జీవితంలో ఏది కూడా శాశ్వతం కాదు. అయితే మనము ఈరోజు నేను వీడియోలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, జీవితంలో జరిగేటువంటి కష్ట నష్టాలు అనేటువంటివి అందరికీ ఉంటాయి, మనకొక్కరికే ఉంటాయి అని మనం బాధపడతా ఉంటాం. కానీ జీవితం అన్నప్పుడు అందరికీ కూడా ఏదో ఒక టైంలో అవి మన జీవితంలో వస్తూ ఉంటాయి. మనం సంతోషంగా ఉన్నప్పుడు దాని యొక్క బాధ, కష్టం అనేటువంటి తెలియదు. అది మన వరకు వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది దాని యొక్క విలువ అనేటువంటిది. దానివల్ల బాధపడిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అయితే మనము కష్టం అనేటువంటి వచ్చినప్పుడు బాధపడుతూ ఉండే కంటే ఆ యొక్క బాధను ఎలా ఓవర్కమ్ చేసుకోవాలనేటువంటిది మనలో మనమే, మనకు మనమే మోటివేట్ చేసుకోవాలి. మననంటూ మోటివేట్ చేయడానికంటూ ఎవరు ఉండరు. నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు అందరూ రావచ్చు, కానీ నీవు కష్టాల్లో ఉన్నావని నువ్వు చెప్పకపోయినా పర్లేదు, ఏదో ఒక విధంగా తెలుసుకున్నారే అనుకో, అప్పుడు నీకంటూ ఎవరు ఉండరు. నీ కన్న వాళ్ళు కావచ్చు, నీ తోడబుట్టిన వాళ్ళు కూడా కావచ్చు. కాబట్టి జీవితంలో ఒక్క విషయాన్ని అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటి అంటే, మనం సంపాదించిన సంపాదనను అందరికీ ఖర్చు పెట్టడం కాదు, రేపంటూ మనకి కష్టం వచ్చినప్పుడు కొంత మనకంటూ ఉండాలి అనే విషయం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈరోజు మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు అందరూ నా వాళ్ళే అన్నట్టుగా దగ్గరకు వస్తారు. అప్పుడు నీ దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు పెట్టేసావనుకో, నీకంటూ ఒక సిచ్యువేషన్లో ఏదైనా కష్టం వచ్చింది అనుకో, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ఏదైనా సమస్య వచ్చిందనుకో, నీకంటూ నీ వెన్ను తట్టే వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇన్ని రోజులు నువ్వు ఖర్చు పెట్టినప్పుడు వాళ్ళు జల్సా చేశారు, కానీ నువ్వు ఆపదలో ఉన్నప్పుడు వాడికి నాకు ఏమీ సంబంధం లేదు అని మొహం మీదే పట్టుకొని మాట్లాడే మనుషులు మన చుట్టుపక్కల ఉన్నారు, గుర్తు పెట్టుకోండి. కాబట్టి మనము వీలైనంత వరకు మనము ఒక యాభై వేలు సంపాదించామనుకోండి, ఒక ముప్పై వేలు ఖర్చు అయినా ఒక ఇరవై వేలు సేవింగ్ అన్నట్టు ఉంచుకున్నాం అనుకోండి. ఈ రోజుల్లో మనం ఆరోగ్యం ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేకుండా ఉన్నాము. ఈరోజు మంచిగా ఉండొచ్చు, రేపు అనారోగ్య పాలు కావచ్చు. అప్పటికప్పుడు మనకి డబ్బులు కావాలంటే ఎలా? కాబట్టి దానికోసం ఇప్పుడు అనారోగ్య సమస్య అనుకోండి, మనం ఇన్సూరెన్స్ లాంటివి చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఆ యొక్క ఇన్సూరెన్స్ రూపంలో ఆ యొక్క డబ్బు అయితే మనకి యూజ్ అవుతుంది హాస్పిటల్ అయినప్పుడు. ఒకవేళ హాస్పిటలైజ్ కాదు మనము, ఒకవేళ మనకి ఈరోజు జాబ్ లేదు, ఇవ ఈ రోజుల్లో ఎక్కువ వరకు అన్ని ప్రైవేట్ ఉద్యోగాలు. ఈరోజు మనకి జాబ్ ఉంది, రేపు ఒకవేళ మన ప్రాజెక్ట్ పోవచ్చు, లేదంటే ఇంకేదైనా సమస్య కావచ్చు. అప్పుడు మనకి జాబ్ లేదనుకోండి, అప్పుడు మనకంటూ ఖర్చుకి డబ్బులు ఉండాలి కదా. ఓకే, మనం ఇన్ని రోజులు సేవ్ చేసుకున్న అమౌంట్లో ఎంతో కొంత ఉంటుంది, అది రెండు నెలల వరకు మూడు నెలల వరకు రావచ్చు. తర్వాత పరిస్థితి ఏంటి, అప్పుడు కూడా జాబ్ రాకపోతే ఇప్పుడు మనము రెగ్యులర్ యూజెస్కి మన దగ్గర ఖర్చు సరిపోవచ్చు. ఇప్పుడు పిల్లలు ఉంటారు, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, వాళ్ళకి ఇంకా నిత్యావసర వస్తువులు కావచ్చు, పిల్లల ఫీజులు కావచ్చు, ఇంకా చాలా ఖర్చులు ఉంటాయి, వాటికి కూడా డబ్బులు కావాలి. కాబట్టి మన సా సేవ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా వాడుకుందాము. డబ్బు ఉన్నప్పుడు మాత్రం అందరూ నా వాళ్ళని ఖర్చు పెట్టడం తగ్గిస్తేనే మనకు లేనప్పుడు మనకు ఉపయోగపడుతుంది. ఈ రోజుల్లో డబ్బు ఉంటేనే అందరూ వస్తారు. ఇదైతే నేనైతే గట్టిగా నమ్ముతాను. మనం కష్టాల్లో ఉంది అంటే నువ్వు ఇన్ని రోజులు నీ వాళ్ళని నా అనుకున్న వాళ్ళే నేను నాకు సంబంధం లేదని మాట్లాడేస్తారు, గుర్తుపెట్టుకోండి. అది ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక రోజు కంపల్సరీగా వస్తుంది. వీలైనంత వరకు మనం ఖర్చు తగ్గిస్తూ పిల్లలకు కూడా మనము మన పరిస్థితి ఏంటి అనే విషయం కూడా చెప్పాలి, తప్పు లేదు. ఎందుకంటారా, మనం పిల్లలకి మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు ఏ విధంగానైతే వాళ్ళ యొక్క ఎంజాయ్మెంట్ ఖర్చు పెడుతున్నామో, జల్సాలు ఎలా అయితే నేర్పిస్తున్నామో, డబ్బు లేనప్పుడు ఆ యొక్క డబ్బును ఎలా పొదుపు చేయాలనేది కూడా నేర్పించాలి. డబ్బు విషయమనే కాదు, ఇంట్లో విషయాలు కావచ్చు, చదువు విషయం కావచ్చు, ప్రతి వాళ్ళకి తెలీదు. కాబట్టి మనం ఒకటికి నాలుగు సార్లు చెప్పామనుకోండి, మన పరిస్థితిని వాళ్ళే అర్థం చేసుకుంటారు. ఓకే, అమ్మ ఇలా ఉంది, నాన్న ఇలా ఉంది, మన పరిస్థితి ఇలా ఉంది, కాబట్టి మనం ఏం చేయాలి, ఏం చేస్తే రేపు మన ఫ్యూచర్ బాగుంటుంది, నాన్నకి ఏ విధంగా హెల్ప్ అవుతుంది అనే విషయం అయితే నేర్చుకుంటారు. ప్రతి మనిషి జీవితం ఎప్పుడు కూడా గోల్డెన్ స్పూన్ లానే ఉండదు కదా. కాబట్టి మనము ఎలాంటి పరిస్థితిలో అయినా కానీ ఎలా ఉండాలి అనేటువంటి అయితే పిల్లలకి నేర్పించాలి. అది ఎందుకు అంత ఇదిగా చెప్తున్నాను అంటే, పరిస్థితులు అనేటువంటి ఎప్పుడు ఒకే రకంగా ఉండవు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నాను. అమ్మ నాన్న లేని రోజు కూడా మాకంటూ ఎవరు ఒక రూపాయి సహాయం చేయలేరు. మాట సహాయం కానీ చేత సహాయం కానీ ఎవ్వరూ చేయలేరు. అన్నీ మాకు మేముగా చేసుకున్నాము. డబ్బు అంటారా, మా అమ్మ నాన్న మాకు డబ్బు అనేటువంటిది కష్టం అనేటువంటి చూపించలేరు. వాళ్ళు లేని రోజు కూడా డబ్బు విషయంలో ఏ విధంగా కష్టం కాలేదు. డబ్బు ఒకటి ఉంటే సరిపోదు, మనకి కష్టం వచ్చినప్పుడు మనది మనం ఎలా బ్రతకాలనేది కూడా రావాలి.
అది మా అమ్మ నాన్న చిన్నప్పటి నుండి ఇండివిజువల్గా ఉండడం బాగా నేర్పించారు. నేనైతే ఆడపిల్లనైనా కానీ బయట చదువుకోవడానికి వెళ్ళినప్పుడైనా కానీ భయం అనేది ఉండకపోయేది. ఆడపిల్ల కదా ఇక్కడికి పంపించొద్దు అనేటువంటి విధంగా అనేది పెంచలేదన్నమాట. జాబ్ చేసేటప్పుడు కూడా హాస్టల్లో ఉన్నప్పుడు అయ్యో ఆడపిల్ల కదా ఈ టైంలో వెళ్తుంది వీళ్ళతో అలా ఉండకపోయే వాళ్ళు అనమాట. మన పిల్లలకి ఇండివిజువాలిటీ ఇస్తూ వాళ్ళు ఎలా ఉండాలి, మన పరిస్థితి ఏంటి అనేది నేర్పించామనుకోండి, మనం సంతోషంగా ఉన్నప్పుడు ఏమీ కాదు. కష్టం వచ్చినప్పుడు మాత్రం మనము ఇన్ని రోజులు నేర్చుకున్నటువంటి కష్టం విలువ మాత్రం తెలుస్తుంది. ఆ యొక్క కష్టం విలువ తెలిసినప్పుడు మనం కష్టం వచ్చినప్పుడు అస్సలు అధైర్యపడకుండా మనం ఇంకొక సపోర్ట్ లేకుండా కూడా బ్రతకగలుగుతాము. ఆ విషయాన్ని ఎంతమంది ఏకీభవిస్తారో కమెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఏంటి కవిత ఎయిర్పోర్ట్కి వచ్చి ఇవన్నీ మాటలు చెప్తుంది అనుకుంటున్నారా? మా హస్బెండ్ని సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం వచ్చి.